సుమారు రాత్రి పన్నెండున్నర అవుతుంది. ఇక్కడ కరెంట్ లేదని వీళ్ళు మమ్మల్ని సంప్రదించారు. మేము ఇక్కడికి వచ్చాము. వీళ్ళు ఏమంటారు అంటే, మేము గత ఆరు నెలల నుంచి ఇలా మాకు ఇదే బాధ అవుతున్నది, ఎవరు పట్టించుకోవట్లేరు, ఏం చేస్తలేరు, మాకు రాత్రి కాగానే ప్రాబ్లం అవుతుంది అని అన్నారు. మాకు ఇప్పుడే ఫోన్ వస్తే మేము ఇక్కడికి వచ్చాము. ఒకసారి వీళ్ళది ఏందనేది గిట్ల వీళ్ళతో మాట్లాడి, ఇక్కడ ఏరియా వాళ్ళు, గల్లీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు రాత్రి ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. ఒకసారి వీళ్ళతో మాట్లాడి గిట్ల ఏమైంది, ప్రాబ్లం ఏందనేది గిట్ల వాళ్ళు కనుక్కుందాం. తెల్లారితే ఫిఫ్టీన్త్ ఆగస్టు పండుగ ఉన్నది, మాకు కరెంట్ లేదు, మేము ఏం చేయాలి అనేది గిట్ల వీళ్ళు చెప్తున్నారు. ఒకసారి వీళ్ళతో గిట్ల అడుగుదాం. చెప్పండి సార్,
ఇప్పుడు ఎంత నాలుగైదు నెలల నుంచి సుమారుగా ఇప్పుడు రెండు మూడు రోజులు రెండు మూడు రోజులు రిపేర్ చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి వన్ వీక్ తర్వాత వన్ వీక్ రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ ఫిఫ్టీ డేస్ తర్వాత మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ సుమారు ఇప్పుడు పన్నెండు గంటల రాత్రి ఇప్పుడు మేము ఆల్మోస్ట్ గల్లీ మొత్తం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ
మీరు ఈవినింగ్ ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నారు?
సెవెన్ నుంచి ట్రై చేస్తున్నాం. ఇక్కడ ఏవీకి ఫోన్ చేసినాం, సెక్రటరీకి చేసినాము, లైన్ మ్యాన్ చేసినాము.
ఏఈకి వాళ్ళందరికీ ఫోన్ చేశారా?
ఆల్మోస్ట్ కంప్లీట్ చేసిన తర్వాత ఎవరు రెస్పాన్స్ చేయలేకపోతే ప్రెస్ మీట్ అవ్వడం జరిగింది.
ట్రాన్స్ఫార్మర్ మీద మూడు ఫేసులు ఉంటాయి. మూడు ఫేస్లలో రెండు ఫేసులు పనిచేయట్లేదు. ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చే ఫేసులు రెండు ఫేసులు పనిచేయట్లేదు కాబట్టి ఒకటే ఫేస్ను వన్ బై త్రీ చేసారు. వన్ బై త్రీ చేసినప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఒక యాభై ఒక మనిషి ఒక యాభై కిలోల సంచి మోసేది ఉంటే ఒకటే మనిషి నూట యాభై కిలోలు ఎత్తే మోస్తాడా? మోయడు. కాబట్టి ఇది కూడా సేమ్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ప్రాబ్లం మరీ మరీ రిపీట్ అవుతుంది. కనీసం ఇప్పుడు ఐదారు నెలలు అవుతుంది సేమ్ ప్రాబ్లం రిపీట్ కాబట్టి లైన్ మ్యాన్ అడిగినా ఎవరైనా క్లియర్గా మాకు చెప్పలేదు. ఇప్పుడు మేమే చెక్ చేసినాం కాబట్టి ప్రాబ్లం తెలుసుకున్నాం కాబట్టి ఆ ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేయించగలరని కోరుతున్నాం.
అంటే మన ఇప్పుడు సో తోటి సోదరుడు చెప్పింది ఏంటంటే మన గల్లీ వాసుడే, కాకపోతే ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాడు, ఎలక్ట్రీషియన్ వర్క్ లో పర్ఫెక్ట్ ఉంటాడు కాబట్టి మొత్తం క్లియర్ కట్ గా నిరూపిస్తాడు. పొద్దున మీకు లైన్ మ్యాన్ వచ్చినా, ఏవి వచ్చినా, సెక్రటరీ సాబ్ వచ్చినా మొత్తం క్లియర్ గా ఇప్పుడు తను చెప్పిన విధంగా పర్ఫెక్ట్ గా ఉంటుంది. దీంట్లో ఏమైనా మిస్టేక్ ఉంటే మీరు పొద్దున నిరూపించగలరు. కాకపోతే ఎవరు కూడా కరెక్ట్ స్పందించలేరు దీనికి. ఈ విషయంలో ఈ విషయంలో వచ్చేసి మొత్తం ఆల్మోస్ట్ అందరికీ చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మనం ఉన్న విలేజ్ లా లైన్ మ్యాన్ అనేది బరాబర్గా లేడు. ఉన్న విలేజ్ లా లైన్ మ్యాన్ అనేది బరాబర్గా లేడు, ఆల్మోస్ట్ బరాబర్గా లేడు.
అంటే మీ లైన్ మ్యాన్ ఎప్పుడు చెప్పినా పట్టించుకోడా?
ఎప్పుడు చెప్పినా పట్టించుకోడు.
ఆరు నెలలు అవుతుంది ప్రాబ్లం రిపీట్ కాబట్టి
పట్టించుకున్నప్పటి
సిక్స్ మంత్స్ నుంచి.
సిక్స్ మంత్స్ నుంచి సేమ్ రిపీట్ అవుతుంది.
సిక్స్ మంత్స్ నుంచి నేను రీజన్ నేను రీజన్ ఏంటని అడిగితే నాకు చెప్పిండు.
ఫోనే రెస్పాన్స్ లేదు అసలు.
ఈ రోజు మార్నింగ్ కూడా లైన్ మ్యాన్ చెప్పిన రీజన్ ఏంటంటే ఎవరో రాత్రి రాత్రి కొండలేస్తారో వాళ్ళు తీసేటప్పుడు లాగుతున్నారు, వాళ్ళు లాగడం వల్ల ఫీజు వరకు ఎగిరిపోతుందని చెప్పిండు. కానీ యాజ్ ఎలక్ట్రీషియన్ గా నాకు అది ప్రాపర్ రీజన్ అనిపించలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రాబ్లమ్ ఫేస్ చేసినాం కాబట్టి అసలు ప్రాబ్లం ఏందో కనుక్కుందాం. నేను వచ్చి నేను చెక్ చేస్తాను. నాకు తెలిసింది ఏంటంటే మూడు ఫేస్లను ఒకటే చేసారు. అంటే సపోజ్ ఇటు ఒక ఫేస్ ఇటు ఒక ఫేస్ పోవాల్సిన దానికి మూడింటి కలిపి ఒకటే ఫేస్ పెట్టారు. అది ఓవర్లోడ్ అవుతుంది. ఓవర్లోడ్ అయినప్పుడు ఎండ ఒక దగ్గర ఖచ్చితంగా ఎగిరిపోతుంది అది. సో అట్లా పోతుంది కాబట్టి అది రావట్లేదు. ఇప్పుడు ఆ ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేస్తే
ఇప్పుడు మీరు ఇప్పుడు ఏడు గంటల నుంచి ఎవరెవరికి ఫోన్ చేశారు మీరు?
సెక్రటరీ సాబ్ చేసినాము, ఏవి సార్కి ఫోన్ చేసినాము, లైన్ మ్యాన్కి ఫోన్ చేసినాము,
ఏడీకి ఈకి ఫోన్ చేసినాం,
అందరు ఫోన్ చేస్తే ఇప్పుడు ఇప్పటి వరకు ఎవరు రాలేరు.
పంపుతాము చేస్తాము, రాలేదు.
ఎవ్వరు రాలేదు. ఎవ్వరు రాకపోవడం వల్ల మేము.
ఇప్పుడు తెల్లవారితే పంద్రా ఆగస్టు ఉంది, జెండా ఉంది, పిల్లలు పొద్దున్నే లేచి రెడీ అయ్యేది ఉంటుంది. నువ్వు అసలు ఇప్పుడు ఫేస్ బంద్ అయినా నూటలు వచ్చినా అట్లీస్ట్ ఛార్జింగ్ బల్బ్ పెట్టుకుని అయినా ఏదైనా పని నడిపించుకుంటాం. నూటలే బంద్ అయింది కాబట్టి ఇప్పుడు ఆ ఛార్జింగ్ బల్బ్ కూడా రాదు. సో అందరు చీకట్లో ఉండాల్సి వస్తుంది. ఫేస్ బంద్ అయినా ప్రాబ్లం ఉండేది కాదు మాకు, కరెంట్ పైనుంచి పోయినా ప్రాబ్లం ఉండేది కాదు, న్యూట్రల్ పోయింది కాబట్టి ప్రాబ్లం. ఇప్పుడు ఇన్ కేసు ఏంటంటే ఇన్వర్టర్ ఉన్నా కూడా ఇన్వర్టర్ కూడా పనిచేయదు, ఎందుకంటే ఇన్వర్టర్ నుంచి మనం న్యూట్రల్ తీసుకోం కాబట్టి ఇన్వర్టర్ కూడా పనిచేయదు. సో ఇన్వర్టర్ ఉన్నా ఛార్జింగ్ బల్బ్ ఉన్నా ఏది ఉన్నా యూజ్లెస్. ఇది వస్తేనే అన్ని వస్తాయి.
ఇక్కడ ఇక్కడ గల్లీ వాళ్ళు వెళ్తుంటారు వస్తుంటారు. బట్ ఏంటంటే గవర్నమెంట్ ఇక్కడ ఇక్కడ జాలి వేయలేదు. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఇంత పెద్ద ట్రాన్స్ఫార్మర్ పెట్టారు, ఇప్పటికీ జాలి లేదు ఇక్కడ. దీనికి అధికారులు అధికారులు తొందరగా స్పందించి కొద్దిగా జాలి చేస్తే ఇట్లా బాగుంటుందని ఇక్కడ గ్రామస్తులు, ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళు వీళ్ళందరూ కోరుకుంటున్నారు. దాంతోపాటు కరెంటు సాల్వ్ గిట్లా తొందరగా చేయాలి. ఏడీ గారు కానీ ఏ అందరు ఎవరు కానీ తొందర వచ్చి చేస్తే బాగుంటుంది అని వీళ్ళంతా కోరుతున్నారు. దానికి ఇట్లా మా anvika news తరఫున మేము ఇట్లా తొందర అయ్యే విధంగా చూస్తాం.